స్వాతంత్రం వచ్చినటువంటి రోజు, 16 కృష్ణాష్టమి, 17 ఆదివారం. ఆదివారం కూడా మనకి సెలవు. ఈ 3 రోజులు 12 అర్చనలు చేయబోతున్నాం. ఎంతమంది సూర్యులు? ఎంతమంది? 12 మంది. మిత్ర రవి సూర్య భాను ఖగపూష హిరణ్య గర్భ మరీచి ఆదిత్య సవిత్రర్క భాస్కరాయ నమః. ఎంతమంది మొత్తం? 12 మంది సూర్యులండి. అందుకనే మనం నవాయతన రాముడికి 9 అర్చనలు చేస్తేనే ఈ ప్రాంతం అంతా కదిలిపోయింది. గణపతి అర్చనలు పంచార్చనలు చేశాం. అదేవిధంగా అపరాజితకు మేము అనుకున్నాం, అమ్మో 5 అర్చనలు అంటే సరిపోతుందా లేదా సమయం, మా ప్రశాంత్ సార్ నేను ఇద్దరం కలిసి నిర్ణయం చేశాం, 5 అర్చనలే చేద్దాం మళ్ళీ, ఎందుకంటే ఉత్కృష్టమైనటువంటి విద్యా మంత్రాలన్నీ కూడా అది చెప్పగలుగుతామా లేదా, మళ్ళీ 5 అర్చనలే పెట్టాం. అమ్మవారికి కూడా పంచాయతన సమేతంగా పంచార్చనలు నిర్వహణ చేశాం. ఇంకొక నవాయతనంకి వచ్చే వరకు పెరిగాం, 9 అర్చనలు చేశాం. ఈ సంవత్సరం 12 అర్చనలు విద్యాపీఠం చేయబోతుంది 4 రోజులలో. ఏకోత్తర వృద్ధి అని అంటారు దాన్ని. ఏకోత్తర వృద్ధి అంటే మొదటి రోజు 3 అర్చనలు, రెండవ రోజు 4 అర్చనలు, మూడవ రోజు 5 అర్చనలు. 5 + 4 + 3 ఎంత? 12. 12. ఒక్కొక్క అర్చన ఒక్కొక్క ఆదిత్యుని యొక్క పేరు ద్వారా జరగబోతూ ఉంది.